మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సార్, రావు రమేష్ గారు, తబితా సుకుమార్ గారు, మేడం లక్ష్మణ్, అందరికీ.
సార్
అంటే మేడం ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ, సార్ కూడా ఇవ్వలేదు, ఆ ఛాన్స్ నాకు ఇచ్చారు ఇంటర్వ్యూ చేసే ఛాన్స్. Thank you. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి
మీరు వచ్చినందుకు మేము మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి మీరు రావడం మాకు ఆనందం, thank you sir, గౌరవం సార్ ఇది.
సార్. నేను అంటే ఇప్పుడు సార్ మా ఊర్లో అందరూ రావోళ్ళే అండి.
Thank you.
రావు చిన్నారావు గారు, రావు మాధవరావు గారు, రావు మురళి గారు, అందరూ మీ చుట్టాలందరూ మా ఊరే సార్.
Murali గారు, అవునండి, కొత్తపల్లి సార్
కొత్తపల్లి అండి, కొత్తపల్లి అందరూ మా ఊరే. మేము ఫాదర్ మా ఊరే అనుకుంటుంటాం సార్ అందరూ. మాది పిఠాపురం పక్కన కొత్తపల్లి.
sir
start చేద్దామండి.
right straight.
Thank you అండి. హీరో రావు రమేష్ గారికి అంటే మీరు ఊహించుంటారా ఒక అబ్బాయి వచ్చి మీ దగ్గరికి మీరు హీరోగా కథ చెప్తాడని?
To be frank, ఒక టూ ఇయర్స్ నుంచి ఒక ఫుల్ లెంత్గా ఒక కథ, అంటే ప్రతి సినిమాల్లో మా పార్ట్ మేము చేసేసి వచ్చేస్తాం.
అవునండి
ఇక్కడి నుంచి అక్కడికి మోయడం ఆ రెండు సీన్లు, ఆ ఒక సీను, మళ్ళీ లాస్ట్లో వచ్చేసి ఏంటి సీన్ అంటే చెప్తారు, అక్కడికి చేసి వచ్చేయడం, అక్కడికక్కడ హై ఇవ్వడం, రైట్ అంతవరకు
సార్, అవును సార్. అంటే సార్ అంటే నేను మీ బ్రేక్ చేసి మాట్లాడుతున్నాను. అక్కడికి హై అంటే కథని అలా అర్థం చేసుకోవడం చాలా కష్టమండి.
అది.
ఇప్పుడు ఒక హీరోకి కానీ ఒక హీరోయిన్కి కానీ మనం ఫుల్ అంత ఈ చివరి నుంచి ఆ చివరికి స్టోరీ చెప్తాం, వాళ్ళ క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అవుతుంటారు, ప్రాక్టీస్ చేస్తారు, వచ్చి చెప్తారు. కానీ మీరు చెప్పినట్టు ఈ సీను ఎక్కడో ఇంకొక సీను, క్లైమాక్స్లో ఇంకొక సీన్ చెప్పి కూడా అంటే రావు రమేష్ గారిని బయటకు వచ్చిన తర్వాత భలే చేశాడు రావు రమేష్ గారు అంటుంటారు.
అవును కరెక్ట్ సార్, ఎస్ సార్, అంతే అంతే.
అది అది చాలా గ్రేట్ థింగ్ అండి. దాన్ని మించి ఇప్పుడు వచ్చింది కదా.
అది చాలా బాగా చెప్పారు సార్. ఆ హై ప్రతిసారి డైరెక్టర్ని సర్ప్రైజ్ చేస్తే, సార్ మేము హండ్రెడ్ అనుకుంటే మీరు టూ హండ్రెడ్ ఇచ్చారు సార్, ప్రతి దగ్గర జరిగింది. I think actor అన్నాడు ఒక duty, every time you have to surprise a director.
అవును
ఆయన five years two years script రాసినా ఇన్స్టంటేనియస్గా స్పాట్కి వచ్చి సర్ప్రైజ్ చేస్తారు. బట్ ఒక వెలితి ఉండిపోయింది సార్, ఒక ఫుల్ లెంత్గా ఈ ఓటీటీస్ అన్నీ వచ్చాయి, మాలాంటి వాళ్ళతో చిన్నదిగా ఒక కథ ఫ్యామిలీ చెప్పచ్చు కదా, మేము యాక్షన్ హీరోస్ అది కాదు, కథలు చెప్పదు. మలయాళంలో జరుగుతున్నాయి, తమిళ్లో జరుగుతున్నాయి, మరాఠీలో జరుగుతున్నాయి, ఇక్కడ జరగట్లేదే, మనకేంటి మనకేంటి మనకేంటి.
ఎగ్జాక్ట్లీ.
ఇట్స్ ఒక రెండు వచ్చాయి కానీ జరగలే.
ఓకే
అనగా ఇతను మన లక్ష్మణ్ గారి వచ్చి, సార్ మారుతినారు సుబ్రహ్మణ్యం అని నేను చెప్పాను. ఇదేంటన్నా నా మీద చూస్తారా? లేదు సార్ మీ గురించి తెలిసి చూస్తారు సార్. అతనికి ఎక్కువ నా నాకన్నా నా మీద అతనికి ఎక్కువ నమ్మకం ఉంది. సో అలా మొదటి నమ్మకం ఆయన పెట్టి చిన్నపిల్లలాగా సోఫాలో కూర్చొని బుక్ తీసి చదవడం వినిపిస్తే అదే ఫస్ట్ అండి నన్ను లీడ్గా ఫుల్ లెంత్ కోరిక అన్ఎక్స్పెక్టెడ్గా లక్ష్మణ్ కార్య రూపంలో వచ్చింది.
సూపర్. దీనికి లక్ష్మణ్ని అప్రిషియేట్ చేయాలండి.
యా Thank you
అంటే నా నా రెండో క్వశ్చన్ కూడా మీదే.
sir.
అంటే ఇప్పుడు చెప్తాం కదా ఇంట్లో, ఇప్పుడు ఏ సినిమా చేస్తున్నావు నాన్న అని అడుగుతారు, మీ వైఫ్ అడుగుతారు ఏం చేస్తున్నావు అని అంటే, నేను హీరోగా సినిమా చేస్తున్నాను అంటే వాళ్ళ రియాక్షన్ ఏంటి ఫస్ట్?
అవును, అలా అనలేదు సార్, హీరో అని అనడానికి ధైర్యం సరిపోలేక నేను లీడ్గా
అదే నాకు డౌట్ వచ్చిందండి.
లీడ్గా ఇప్పటికీ ఇప్పటికీ లీడ్గా అని చెప్తున్నారా?
లీడ్గా అని అంటాం కానీ అంటే గబుక్కుని హీరో అనేయాలంటే అలా ఒక మైండ్ యాటిట్యూడ్, కథకు నాయకుడు, మన చుట్టూ కథ తిరుగుతుంది. ఇది ఇలాగా చాలా బాగా అడిగారు సార్.
అని పక్కదారులు చెప్పుకోవడమే.
అందుకే బుచ్చిబాబు గారు అడగడంలో ఈయన నిజం తన నమ్మకం పెట్టుకున్నాడు, తర్వాత మిగతా వాళ్ళు నమ్మకం పెట్టారు, తర్వాత తబితా గారికి నమ్మకం వచ్చింది.
మీ
ఇవన్నీ నమ్మకం వచ్చేసాక హీరోగా నేను సినిమా చేస్తాను అంటే ఈ నమ్మకం వల్ల నమ్మకం వస్తుంది. లేకపోతే హీరో అనేసరికి చాలా పెద్ద బరువు కదా సార్, చాలా పెద్ద బరువు హీరో అంటే వాళ్ళు చూస్తున్నాం కదా.
అవునండి అవునండి
సో దర్శకుడు హీరో అన్న వాళ్ళిద్దరూ గెలుపు ఓటమి స్థానం వాళ్ళది. ఇంతకాలం కంఫర్టబుల్గా సినిమాకి సంబంధం లేకుండా మనం ఆ క్యారెక్టర్ వర్క్ చేసి ఇంటికి వెళ్ళిపోతాం.
అవునండి.
మళ్ళీ రెండు నెలల తర్వాత రెండు రోజులు డేటు, ఫలానా దగ్గర షూటింగ్ అంటే వచ్చి ఏంటమ్మా ముందు ఏం జరిగిందా ఇది సార్ ఇది చెప్పేయండి అంటారు. ఇప్పుడు ఫుల్ లెంత్ ట్రావెల్ చేయడంలో ఉన్న ఒక మజా ఉంది చూసారా సార్.
బాధ్యత తీసుకోవడంలో మజా.
బాధ్యత ఈసారి బాగా జరుగుతుంది, ముందుకెళ్తుంది, వీళ్ళంతా వచ్చారు కాబట్టి బాగుంది.
అవునండి, మేడం తీసుకున్నారు అది.
బట్ ఎనీవే ఆ ఫుల్ లెంత్ ట్రావెల్ చేయడంలో నాకు అనిపించింది బుచ్చిబాబు గారు యాక్టింగ్ ఎవ్వరూ అడగరు సార్, గుడ్ స్క్రిప్ట్, ఆడియన్ వచ్చేది సినిమా బాగుండాలి, నువ్వు యాక్ట్ చేయి యాక్ట్ చేయకపోవడానికి అవసరం లేదు. సో ఆ రకమైన తృప్తి నాకు ఈ పిక్చర్లో ఫుల్ లెంత్ చేయడంలో ఒక నాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది సార్, వెరీ వెరీ హ్యాపీ. అది లక్ష్మణ్ కార్యాకి ప్రొడ్యూసర్స్కి I should thank so much.
ఎందుకంటే మీరు చెప్తుంటే నాకు అనిపించింది, మీకు ఇంట్లో చెప్పే ధైర్యం చేయలేదన్నారు కదా. నేను హైదరాబాద్ వచ్చినప్పుడు అంటే అసిస్టెంట్ డైరెక్టర్ సినిమాలో చేస్తున్నామంటే మేడం ఎవరు మనకి హౌసెస్ ఎవరు రెంట్కి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పాలి.
అవును అవును,
ఎంబీఏ చేసిన తర్వాత కూడా ఒక ఒక సర్టిఫికేట్ క్రియేట్ చేసి వాళ్ళు మళ్ళీ అడుగుతూ ఉంటారు. అంటే నేను మారుతీనగర్లోనే ఉంటానండి, ఇప్పుడు మారుతీనగర్లోనే ఉన్నా, మారుతీనగర్ అండి, అందుకే చెప్తున్నా.
మీ మీది మారుతున్నారా? ఆ లక్ష్మణ్ కార్యాది మారుతున్నారు తిరుపతి.
అందరూ అక్కడ డైరెక్టర్స్ అవుతారు అనుకున్న వాళ్ళందరూ మారుతీనగర్లోనే ఉంటారు. అంటే ధైర్యంగా చెప్పలేము ఇండస్ట్రీ అని.
చాలా
నేను ఒప్పిన టైంలో డైరెక్టర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం నేను ఏది ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతుంటే మా హౌస్ ఓనర్ పిల్లలు యూఎస్లో ఉన్నారంటండి.
సార్
వాళ్ళు చూసి మన ఇంట్లో ఉన్నాడు కదా బుచ్చిబాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా సినిమాల్లో పనిచేస్తుంటాడు వాళ్ళు చెప్పారంట. అప్పటి వరకు తెలియదండి. అలా ధైర్యం సరిపోదు కొన్నిసార్లు ఇండస్ట్రీ అని చెప్పడానికి కొన్ని.
చాలా బాగా చెప్పారు సార్. సార్ ఇల్లు రెంట్కి ఎవరు, అమ్మాయిని ఎవరు, బ్యాంక్ లోన్ ఎవరు, ఇవన్నీ దాటి తను నమ్ముకున్న కలల్ని కలల్ని నిజంగా నమ్ముకొని ఆకలితో ఆ స్క్రిప్ట్తో వస్తారు సార్ సార్ డైరెక్టర్.
ఎవరండి
వీళ్ళు సార్ స్టార్ని చేసేది, అది చాలా గొప్ప విషయం సార్.
అవునండి,
నాలా అలాంటప్పుడు నాకు స్క్రిప్ట్ దొరికింది, అది వింటుంటేనే ఆహా దొరికిందిరా కరెక్ట్గా అనిపించింది.
సూపర్.
కానీ ఓ భయం లోపల, నన్ను నమ్ముతున్నారేంటి వీళ్ళని భయం వేసింది సార్. లేదు సార్ నేను నమ్ముతున్నాను, ఆ నమ్మకానికి మరి ఆ తర్వాత తబితా గారు, సుకుమార్ గారు ఇలా వెళ్తుంది, మైత్రి గారు బ్యాక్ చేయడం, ఆ నమ్మకం పెరిగే కొద్దీ మీరు అన్నట్టు మనం హీరోగా
ఓకే అండి. అంటే లక్ష్మణ్ ట్రైలర్ చూశానండి.
సార్.
అంటే నవీన్ గారిని అడిగా నేను, అంటే మేడం ఇప్పుడు ప్రొడ్యూసర్ కాబట్టి నేనేంటంటే మేడం ఇంకా అడుగుతలేదు, కానీ నవీన్ గారు మైత్రి నవీన్ గారు చూసారంట సినిమా ఎలా ఉంది సార్ అంటే ఫుల్ నవ్వుతాను ఉన్న సినిమా చాలా బాగుంది బుచ్చిబాబు అన్నారండి. లక్ష్మణ్ హీరోకి కథ రాసుకున్నామంటే నేను చిరంజీవి గారి ఫ్యామిలీలో ఒక అబ్బాయి, లేకపోతే హీరో నాని గారు, విజయ్ దేవరకొండ గారు, ఇలా ఇలా ఎవరినో ఊహించా ఉంటాం కదా కథ రాసినప్పుడు.
అవునా?
అంటే విజన్ పెద్దగానే ఉంటుంది ఎప్పుడు.
అవును అవును
అంటే రావు రమేష్ గారిని హీరోగా ఊహించడం, ఆయన చేయడం ధైర్యం సరిపోలేదంటే ఓకే, కానీ ఒక హీరోగా ఊహించి నిన్ను కట్ చేద్దామన్న ధైర్యం ఎంత ఎక్కడి నుంచి వచ్చింది అది?
అన్నా అన్నా అన్న నేను బేసిక్గానే కాన్సెప్ట్ బట్టే వెళ్తాను అన్న. బేసిక్గా ఏదైనా స్ట్రైక్ అయితే భలే ఉంటుంది అన్న ఒక థింగ్ అనమాట. ఈ మూవీలో ఫస్ట్ స్ట్రైక్ అయింది ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి సడన్గా అకౌంట్లో డబ్బులు పడితే అన్న ఒక థింగ్ నాకు బాగా ఎగ్జైటింగ్ అనిపించింది. అక్కడ నుంచి రివర్స్ స్క్రీన్ ప్లే వేసుకుంటూ వేసుకుంటూ వెళ్తే యూత్లో ఉండేవాడికి పడిన పెద్ద ఎగ్జైట్మెంట్ ఉండదన్న. మహా అంటే ఖర్చు పెట్టేస్తాడు, ఒక బాధ్యత ఒక బరువు ఉన్న వ్యక్తికి పడి ఏంటి పరిస్థితి అన్న అన్న దగ్గర నుంచి ఫన్ స్టార్ట్ అయింది. అలా సుబ్రహ్మణ్యం పుట్టేశాడు సుబ్రహ్మణ్యం పుట్టేశాడు కథ అంతా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ సుబ్రహ్మణ్యాన్ని మొయ్యాలి అంటే ఒక వెటకారం ఉండాలి, ఒక స్టేచర్ ఉండాలి. ఈ ట్రైలర్లో కూడా ఒక డైలాగ్ ఉంటుంది అన్న, వెళ్ళి గీతార్ట్స్ ఉన్నారు కదా అరవింద్ గారు ఇస్తారు అని. ఆ డైలాగు ఎవరు చెప్తే బాగుంటుంది అంటే ఆ కైండ్ ఆ స్టేచర్ ఉండాలి, అన్నీ ఉండాలి. సో అన్నిటికీ సెట్ అయ్యేది రమేష్ గారు. కానీ రమేష్ గారు చేస్తారో లేదో తెలియదు. పీక్స్లో ఉన్నారు, కెరీర్లో పీక్స్లో ఉన్నారు, అసలు వరుసగా మూవీస్ చేస్తారో లేదో తెలియదు.
అవును.
ఒక్కటే ఒకటి ధైర్యం, కాన్సెప్ట్ కథ చెప్తే ఒప్పుకుంటారేమో ఒక చిన్న ఆశ అంతే అన్న, దాన్ని బట్టి వెళ్ళిపోయాను అన్న, అంతే అన్న.
కానీ ఇంకోటి నేను ఎక్స్ట్రా ఇవన్నీ అతను రాసుకున్నాడు కరెక్టే అని.
సార్.
నా ఫీలింగ్ ఏంటంటే, మీరు అన్నారు చూసారా పెద్ద హీరోని, అది ఇంకా జరక్క రాసుకున్నాడు.
అయ్యో
ఇప్పుడు నెక్స్ట్ జరిగింది అనుకోండి, దీన్ని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, అది నా ఆనందం. వెళ్ళినప్పుడు మనకు రాయడు ఇంకా.
అవునండి. అయ్యో
సో ఈ సమయానికి నాకు రాసి పెట్టుంది కాబట్టి రాశాడు.
అంతే అండి, అంతే అండి.
అది వాస్తవం కూడా చెప్తున్నాను.
అయ్యో మేడం ఎవరంటే తబితా సుకుమార్, మా గురువు గారి వైఫ్, సుకుమార్ గారి వైఫ్. మేడం అంటే ఈ క్వశ్చన్ నేను అడుగుతా, ఎవరిని అడిగినా పర్లేదు.
చెప్పు. ఉమ్.
ఇంట్లో ఒక బ్యానర్ ఉంది, నాకు కూడా తెలియదు ఇప్పుడు ఇది, నాకు ఎప్పుడో ఒక వన్ మంత్ క్రితం తెలిసింది.
ఉమ్.
కానీ ఇంట్లో ఒక బ్యానర్ ఉంది సుకుమార్ రైటింగ్స్ అని.
ఉమ్.
మళ్ళీ తబితా సుకుమార్ ప్రజెంట్స్ ఎందుకు ఎందుకు వచ్చింది, ఎందుకు కావాల్సి వచ్చింది?
ఉమ్. కావాల్సి వచ్చింది కాదు, శ్రీ సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ ఉంది, నేను కూడా అందులోనే ఉన్నాను. కానీ బట్ శ్రీ సుక్కు అంటే నేను ఈ సినిమా చూసినప్పుడు, నేను ఈ సినిమాని చేద్దాం మనం అని చెప్పినప్పుడు సుక్కు నేను పుష్ప అయ్యే వరకు ఏమీ చేయలేను, చూడలేను, టైం లేదు, ఇలా ఇలా చెప్పాడు. సో నాకేంటి టెన్షను, అయ్యో నేను చూశాను ఇది బాగుంది ఇప్పుడు, కానీ సుక్కు నా చేశాను, చేయాలి కదా ఆబ్వియస్.
మీరు ఇంట్లో ఫైట్ చేశారు. అవునండి అవును
సో అంటే నాకు సుక్కు చూడాలి ఫస్ట్, అసలు సుక్కు చూసి తను సుకుమార్ రైటింగ్స్లో తీసుకుందామని చెప్పాలి అని చెప్పి నేను ట్రై చేస్తూ ఉన్నాను. సో then ఏమైంది, నేను చూశాను కాబట్టి ఇంకా సుక్కు నేను పుష్ప అయిపోయే వరకు చేయలేను అంటే నేను చెప్పే సరే నువ్వు చేయకపోయినా పర్లేదు, బట్ నేనైతే ప్రజెంట్ చేస్తున్నాను, సో నువ్వు సుకుమార్ రైటింగ్స్లో నువ్వు చూడకపోయినా నువ్వు చేయకపోయినా నేను ప్రజెంట్ చేస్తాను అని చెప్పి అందుకు సుకుమార్ తబితా సుకుమార్ ప్రజెన్స్ వచ్చింది. ఇంకో బ్యానర్ ఉంటే ఇంకో బ్యానర్ కాదు.
అవునా?
ఓకే,
కాదు మరి సార్ ఏమన్నారు అంటే, నేను అంటే ఆగు నేను చూస్తాను టైం ఇవి ఇలాంటివి ఏమి లేవా అంటే అంతదే టైం ఇవ్వి నేను చూస్తాను పుష్ప అవని.
అంటే నేను మళ్ళీ సార్ని ఒక ఎలా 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 చెప్తున్నారు అంటే టైం పడుతుంది, నాకు కూడా తెలుసు. ఇప్పుడు మన పుష్ప అయిపోయిన తర్వాత అంటే ఇంక ఇది లేట్ అవుతుంది కదా.
అవునండి
సో నేనేమనుకున్నానంటే ఇంక ఇది రెడీగా ఉంది కదా టు రిలీజ్ అని. సో నేను తొందరగా చూడాలని ఒక వన్ వీక్ ట్రై చేశాను నేను తనకు సినిమా చూపెట్టడానికి. ఒక వీక్ అంతా ఎవ్రీడే ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఫోన్ చేసి ఇప్పుడు చూస్తావా చూస్తావా చూస్తావా. ఒకరోజు సుఖకు ఫీవర్ వచ్చి షూటింగ్ బ్రేక్ వస్తే సిక్నెస్లో ఉండగా చూపించాను ఇంట్లో.
అవునండి అవును.
సో చూసిన తర్వాత తనకు చాలా చాలా బాగా నచ్చింది. ఆ రోజే లక్ష్మణ్ కూడా ఫోన్ చేసి మాట్లాడారు ఆ నైట్, చాలా బాగుంది. అప్పటి నుంచి ఇంకా అంటే నన్ను పుష్ చేస్తా ఉన్నారు, ఓకే చూడు నువ్వు ఏం చేయగలవు ఏం చేస్తావు అని చెప్పి అట్లా.
Super madam, welcome to T F I.
Thank you thank you.
మా అదృష్టం మా సినిమా ద్వారా ఆవిడ ప్రజెన్స్ అని పడ్డాం.
అవునండి, నేను షాక్ అయినండి చూసి. నాకు ట్రైలర్ వచ్చిందండి, ట్రైలర్ వస్తే చూ చూసా చూసి మేడం పేరు ఉందండి అని మళ్ళీ వెనకొచ్చి
అది
నువ్వు సినిమా చూసిన తర్వాత కూడా షాక్ అవుతావు ఎందుకు మేడం ప్రజెంట్ చేశారని.
అవును చూస్తా మేడం, చూస్తా మేడం, నేను నేను రేపు ఎప్పుడో చూస్తా.
నిజంగానే.
నేను అందుకే అందరినీ కనుక్కున్నా, ప్రొడ్యూసర్ నవీన్ గారిని, శశి గారిని, అందరూ బాగుందన్నారు, అందరూ బాగుందన్నారండి.
వాళ్ళందరూ పాజిటివ్గా చెప్పారు.
సార్ ట్రైలర్ చెప్పేస్తుంది కదండి ఈరోజు కంటెంట్ ఏంటన్నది టూ మినిట్స్ త్రీ మినిట్స్ ట్రైలరే కదండి, అసలు ఎంటర్టైన్ చేస్తా ఉన్నారు మీరు, దాంట్లో మాస్టర్.
ఫన్ ఫన్ చాలా బాగా హ్యాండిల్ చేశారు
సార్ సినిమా చూస్తున్నాను చెప్పి మీరు లక్ష్మణ్ని చెత కొట్టేసి అదిరిపోయింది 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 అని అంటే బేభత్సం చేస్తారండి సినిమా చూస్తున్నాను చెప్పు. అంటే ఏంటి అంత మిమ్మల్ని సినిమా హోల్డ్ చేసేసి, అంటే మా పక్కన మా బాస్ తీస్తున్నాడు సినిమా, ఓ పక్కన మా బాస్ అసిస్టెంట్లు తీస్తున్నాం, నేను తీస్తున్నాం, శ్రీకాంత్ తీస్తున్నాడు, విరూపాక్ష తీస్తున్నాడు, అందరూ తీస్తున్నా సరే లక్ష్మణ్నే ఓ సూపర్ కొట్టేసి కొట్టేసి బేభత్సం చేస్తారు. ఏముంది సినిమాలో?
లక్ష్మణ్ని కొట్టలేదు సినిమా చూస్తున్నప్పుడు. లక్ష్మణ్ బయట ఉన్నాడు, నేను లోపల ఉన్నాను థియేటర్లో నేను సినిమా చూస్తున్నప్పుడు. కానీ ఆ సినిమాలో ఫన్ చూసి నవ్వలేక నేను, నాకు అంటే ఇట్లా నాకు లిటరల్గా స్టమక్ ఏక్ వస్తా ఉండేది అనమాట నవ్వి నవ్వి. అందుకు నేను సీట్లో ఉండకుండా అట్లా నవ్వుతా ఉన్నాను. ఇంకొకటి లక్ష్మ మీ నువ్వు చేస్తున్నావు, కార్తిక్ చేస్తున్నాడు, మీరు ఎవరు నన్ను పిలిచి సినిమా చూపెట్టలేదు, లక్ష్మణ్ పిలిచి సినిమా చూపించాడు.
ఓకే, ఇది అయిపోయింది సార్, మాట్లాడదాం దాని గురించి.
సో అంటే ఆ సినిమాలో అంత కామెడీ ఉంది, అంత ఫన్ ఉంది, అంత ఎంటర్టైనింగ్గా ఉండింది నాకు. అది వరకు నేను కొంచెం అంటే మనకు ఉంటే డైలీ రొటీన్ స్ట్రెస్లో అట్లా ఉన్నా కూడా ఆ ఫిలిం చూసినప్పుడు నేను అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేసి అంతసేపు నవ్వుకుంటూనే ఉన్నాను. సో అక్కడే నాకు స్టార్ట్ అయింది యాక్చువల్గా నేను ప్రజెంట్ చేయాలి అన్న థాట్.
ఓకే మేడం, చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్లతో వర్క్ చేశారు, మా గురుగారు సుకుమార్ గారితో, త్రివిక్రమ్ గారితో, మారుతి గారితో, అంటే చాలామంది అందరు డైరెక్టర్లతోనే వర్క్ చేశారు మీరు.
సార్ అందరు.
కొత్త కుర్రోడు లక్ష్మణ్, అంటే వాళ్ళకి లక్ష్మణ్కి డిఫరెన్స్ ఏంటి? అంటే కొత్త అబ్బాయి వస్తున్నాడు.
భలే లక్ష్మణ్ ఎక్కడ ఎక్కడ నుంచి తెద్దామంటే పెద్ద డైరెక్టర్స్కి వాళ్ళకి చాలా వరకు ఫ్రేమ్ ఫామ్ అయిపోయి ఉంటుంది కదా సార్.
అవునండి,
సో అది అది లక్ష్మణ్ దానిలో ఒక ఫ్రీడమ్ ఉంది.
మేము చిన్న ఇంప్రూవైజేషన్ చేసుకునేవాళ్ళం, చెప్పేవాడు సీన్లో క్యారవాన్లో ఏదో చిన్న పదం పడింది అనుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ క్రియేటర్ స్క్రిప్టే, బట్ మనం అక్కడికి స్పాట్కి వెళ్ళాక కాంప్లిమెంటింగ్ కానీ కంట్రిబ్యూషన్ కానీ జరుగుతుంది కదా, ఆ స్పేస్ ఉండేదండి లక్ష్మణ్ దగ్గర. అది తనే చిన్నపిల్లలాగా ఎగ్జైట్ అయ్యాడు, మళ్ళీ అది లెంత్ దాటిపోకుండా ఉండేది. అలా కొంత చాలామంది డైరెక్టర్స్ దగ్గర ఉంటుందండి స్పేసు, బట్ ఆ స్పేస్ తక్కువ. ఇందులో నాకు లక్కీగా చిన్న చిన్న అడిషన్స్ యాడ్ ఆన్స్ ఎక్కువ చేయడానికి ఆ క్యారెక్టర్ పర్మిట్ చేసింది. బాలరెడ్డి గారు the best, ఆయన ఎక్స్పర్టీస్ మీరు చూసిన ఫ్రేమ్స్ ఆ క్వాలిటీకి వచ్చాయంటే ఆయన మెచ్యూరిటీతో అంత స్పీడ్కి చేశాడు. అలాగే నేను కూడా ఎక్స్ట్రా ఇలా కాదు ఇలాగంటే లేదు సార్ ఇది బాగుంది సార్ స్పెసిఫిక్గా చెప్తాను, ఇది కన్ఫ్యూజ్ అవ్వడం. మనం ఏదైనా ఆఫర్ చేసినా ఇది బాగుంది సార్ ఇది ఫిక్స్ అయిపోదాం. సో ఆ బాలరెడ్డి గారు చేసినా నేను ఎవరు తనకేం కావాలో అంతే, అంతకు మించి ఒక మెతుకు కూడా తిండండి, ఒక డ్రాప్ ఎక్కువ లేదు ఒక డ్రాప్ తక్కువ లేదు చాలంటండి.
సో సూపర్ సూపర్ అండి.
నాకు డైరెక్టర్స్ అంత క్లారిటీగా ఉంటే ముచ్చటేస్తుంది. I feel very, because director is the captain, ultimately డైరెక్టరే కదండి కమాండర్. ఆ కాన్ఫిడెన్స్ డైరెక్టర్లో చూస్తే యాక్టర్స్కి అది కాన్ఫిడెన్స్ వస్తుంది, యాక్టర్స్ నుంచి రాదు కదా, డైరెక్టర్స్ నుంచే we draw that source of energy and confidence. అది ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. సో చాలా క్లారిటీగా ఒక్క సెకండ్ వేస్ట్ చేయకుండా, ఆర్టిస్ట్ ఎనర్జీ తగ్గిపోకుండా ఆర్టిస్ట్ని మేనేజ్ చేసుకుంటూ అసలు ఏంటి ఇలా చేస్తామా ఇంత సుఖంగా ఒక సినిమా చే నేను లైఫ్లో అతి సుఖంగా చేసిన పిక్చర్ ఇదేనండి, మారుతినగర్ సుబ్రహ్మణ్యం.
అరే సూపర్ కదండి.
నాకు ఎంత సుఖం,
అంటే ఇది ఇది మామూలు విషయం కాదంటే ఒక హీరో పెద్ద రోల్ చేస్తూ హీరో క్యారెక్టర్ చేస్తూ కూడా ఎంత సుఖంగా చేయడం అంటే సార్
అంత క్లారిటీ అండి. పదం అది మన పదం వేసుకోవడానికి అవకాశం ఉంది ఆ ఆర్టిస్ట్ క్యారెక్టర్కి, అది ఎలా చేసేవాడు అంటే బాండ్ బ్లెండ్ అయితే మళ్ళీ అడిగేవాడిని, వద్దు లక్ష్మణ్ బాగోపోతే వద్దు, లేదు లేదు సార్ బాగుంది సార్ బాగుంది సార్, ఎంత ఒక పదం పడుతుంది. Ninety nine point five percent వాళ్ళదే క్రియేటర్ది ఉంటుంది, బట్ మమ్మల్ని అక్కడికి వెళ్ళి నించోబెట్టాక ఏదో ఒకటి వస్తుంది కదా.
అవునండి అవును.
We should contribute, we should compliment, అంతేగాని అప్పచెప్పడానికి కాదు కదా. అలా అని చెప్పి మనం లైన్ దాటి చేయకూడదు, క్యారెక్టర్ దాటి చేయకూడదు. ఆ స్పేసు ఈ స్క్రిప్ట్ తను చెప్పేటప్పుడే ఉండిది, అది మనకి స్పాట్కి తీసుకొచ్చేది. అది లక్ష్మణ్ చాలా బాగా క్యాప్చర్ చేసి రేపు డబ్బింగ్ మనం చూశాను, మనమే చేసామా అనిపోయాను, అయిపోయింది, జరిగిపోయింది. అది చాలా సుఖంగా తీసేస్తాడండి. తను తను పడిపోయాడు ఆ కష్టం ఏంటని, తనకేం కావాలి. బట్ అంత స్మూత్గా స్పాట్లో ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, మీరు చూస్తే ఎడిటింగ్ షీట్ చూస్తే take one take one take one take one అన్నీ టేక్ వన్ మీరు చూసింది. Rarely it goes take two.
అబ్బా
So is a producer's director, actors director. నాకు చూసిన
చాలా పెద్ద డైరెక్టర్ అవుతావు ఈ గవర్నమెంట్ చాలు. మేడం అంటే మీరు ఏం ఫేస్ చేశారు ఛాలెంజెస్? అంటే ప్రొడక్షన్ అంటే మామూలు విషయం కాదు, చాలా టఫ్. అంటే అంత ఈజీ థింగ్ ఇంకా మీరు అన్నారు కదా ఇంటర్వ్యూలో, అసలు ఆ డైరెక్టర్ ఏం చేస్తున్నారు సార్ చెప్పారు ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పారు సార్, మా పర్సనల్గా చెప్పారు మేడం ఎలా అంటే డైరెక్టర్ ఏం చేస్తుంటాడో కూడా మీ మేడం తెలియదురా అని. అంటే డైరెక్టర్ ఏం చేస్తుంటాడో తెలియదు అంటే ఒక సినిమా తీసేశారంటే అది ఎంత కష్టమైన పని, అంటే ఏం ఫే ఛాలెంజెస్ ఫేస్ చేశారని.
అంటే డైరెక్టర్ అంటే తెలియదు నిజంగానే, అప్పుడు తెలియదు, ఇప్పుడు బాగా తెలుసు. ట్వంటీ ఇయర్స్గా సార్తో ఉండి అన్నీ తెలుసుకున్నాను ఇప్పుడైతే. వచ్చి ఈ సినిమాకి వస్తే ఛాలెంజెస్ అంటే అదే, నేను ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఇప్పుడు మీ టీమ్స్ అని సుక్కు అసిస్టెంట్స్ కానీ అందరూ జనరల్గా చాలా ఈజీ సార్ వైఫ్ కదా ఏముంది ఒక సినిమాని ప్రజెంట్ చేయడం అంటే ఏముంది. నేను కూడా అట్లే అనుకున్నాను, ఏ సుక్కు ఉన్నాడు కదా వెనకాల ఏముంది నేను ప్రజెన్స్ అని వేస్తే చేయొచ్చు. కానీ బట్ నేను చాలా ఫేస్ చేశాను, అంటే స్టేజెస్ వైజ్, అంటే ఈ సినిమాని సుక్కుకు చూపించడంలో కానీ, మళ్ళీ మైత్రి వాళ్ళకి చూపించడం కానీ, డిస్ట్రిబ్యూషన్ కోసం కానీ, ఆర్ లేకపోతే అంటే నేను మా సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ కోసం కానీ కూడా నేనే ట్రై చేయాల్సి వచ్చింది లిటరల్గా. సి నేను సుక్కు వైఫ్గా యాజ్ ఇట్లా ఈజీగా తీసుకొని పెట్టేసి ఉండొచ్చు, కానీ అవన్నీ ఛాలెంజెసే కదా.
అవునండి,
బట్ బట్ ఇది ప్రాబ్లమాటిక్ అయినా కూడా, అంటే లైక్ ఛాలెంజింగ్ అయినా కూడా స్టిల్ మళ్ళీ మైత్రి వాళ్ళు ఉన్నారు కాబట్టి, సుక్కు ఉన్నాడు కాబట్టి, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మచ్ ఈజియర్ కూడా అయ్యింది టు కన్విన్స్.
అవును
నా నా పని జస్ట్ టు కన్విన్స్ దెమ్మే కదా ఇప్పుడు.
అవునండి. అంటే
సో యా వాళ్ళందరి సపోర్ట్ ఉండడం వల్ల మచ్ ఈజియర్ అయింది ప్రజెంట్ చేయడానికి.
నిజంగా అంటే బాగోకపోతే కనుక కంటెంట్ సార్ కూడా మిమ్మల్ని ఎక్కడో దగ్గర ఆఫ్ చేసేస్తారు, ఆఫ్ చేసేస్తారు.
అదే కదా, అక్కడే ఆపేసి ఉండేవాడు షూర్గా. యా అంతే కదా. ఇప్పుడు
అమ్మో ఆయన
అవునండి అవునండి అవునండి
సి నా నా పేరు ఫస్ట్ టైం ప్రెజెన్స్గా ఇండస్ట్రీలో వస్తుంది. సో నేను అదే అనుకు నిజంగా ఏమంటారు, నా లక్ కూడా మారుతినగర్ సుబ్రహ్మణ్యం రావటం నా చేతిలోకి, because నేను ఏదో ఒక సినిమాతో ప్రెజెంటర్గా వచ్చి ఉండేదాన్నేమో లేటర్ ఫ్యూచర్లో, బట్ ఈ సినిమాతో రావడం is more లక్కీయెస్ట్గా ఫీల్ అవుతున్నాను నేను, because అందరికీ వినిపిస్తుంది సినిమా వల్ల నా పేరు కూడా. యా
అవును అవునండి. ఇప్పుడు వరకు మీరు సార్ వెనకాల ఉన్నారు, సార్ ముందుకు వచ్చారు ఇప్పుడు.
ఇప్పుడు <laughs> సార్ కంటే ఒక స్టెప్ ఫార్వర్డ్.
మీరు చెప్పినట్టు సుకుమార్ గారు ఒప్పుకోవడం అంటే పుష్ప చేస్తే కదా అర్థమైంది.
ఒప్పుకోడే అండి ఆయన అసలు సారు. అవునండి.
వెరీ పిన్ పాయింట్ స్పెసిఫిక్ అండి. మళ్ళీ నేను చెప్పాను ఇప్పుడు ఈ చిన్న మన లక్ష్మణ్ స్పేసే త్రీ, సుకుమార్ గారి దగ్గర అంత స్పేస్ ఉంటుంది, మరి అది విచిత్రం, అంత ఇస్తాడు ఆయన మళ్ళీ, కానీ ఆయన కంట్రోల్ ఉంటుంది, అది చాలా విచిత్రంగా ఉంటుంది ఆయన జర్నీ. ఆయన ఒప్పుకోవడం అన్నదే నాకు అమ్మ బాబు, ఆయన ఎన్ని ఎన్ని థాట్స్ తిరుగుతాయి, ఎంత సైకాలజీ, ఆయన డైలాగ్లో సైకాలజీ, పంచెస్ ఉండవు, సైకాలజీ టూ మచ్ సైకాలజీ.
అమ్మో అవును సార్.
మనం వేలెత్తినా చూసినా కూడా ఆయన స్కాన్ చేయాలి. ఆయనకి ఈ సినిమా నచ్చడం అక్కడే ఇది ఒక లెవెల్ వీళ్ళిద్దరికి.
చాలా అదే అండి.
అంటే కానీ సినిమా చూస్తున్నప్పుడు సార్ నేను అనుకున్నాను, అంటే నేను నవ్వాను, అది నా పర్సనల్ ఒపీనియన్.
అది
సినిమా చూసినప్పుడు అంటే నేను యాజ్ అ ఆడియన్గా నేను చూసినప్పుడు ఏం ఫీల్ అయినా అది నా పర్సనల్ ఒపీనియన్, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేను కదా సుక్కుకి అది నచ్చుతుంది, because Sukku కదా ఆయనకి చాలా లాజికల్గా ఉంటే కానీ, చాలా అంటే ఆయనకున్న ఏమంటారు ఆ బౌండరీస్ అన్నీ రీచ్ అయితే కానీ ఆయన నుంచి అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేము.
అవునండి అవును సార్.
సో నేనేమనుకుంటే సుక్కుకు నచ్చుతుందో లేదో, నేను నవ్వాను కానీ ఆయన నవ్వుతాడో లేదో, నేను సినిమా చూసినంత సేపు వెనక్కి తిరిగి సుక్కు నవ్వుతున్నాడా లేదా నవ్వుతున్నాడా, తాను ఎంత ఎంజాయ్ చేస్తుండే సినిమా బుచ్చి ఆ రోజు నైట్ ఇంట్లో.
తర్వాత నా ఇంకో మంచి కాంప్లిమెంట్ నాకు లక్ష్మణ్కి ఇచ్చింది సుక్కు. నాకు ఏమనిపించింది అంటే మంచి టైమింగ్లో ఉన్నాడు ఈ అబ్బాయి అని చెప్పాడు లక్ష్మణ్ గురించి సినిమా చూసిన రోజు నైట్.
సూపర్
సో నేను అనుకున్నా అమ్మా ఓకే నాకు ఇంకా ప్రాబ్లం లేదు, నేను టేక్ ఓవర్ చేసినా కూడా ఆబ్జెక్షన్ ఏమి ఉండదు. బట్ సుక్కు చాలా ఎంజాయ్ చేశాడు ఫిలిం చూస్తున్నప్పుడు.
సూపర్. ఓ పక్కన సార్ని డీల్ చేయడం అంటే అంత మామూలు విషయం కాదు, అది నాకు తెలుసు. అంటే సెకండ్కి ఒక టూ హండ్రెడ్ టైమ్స్ మారిపోతుంటారు సార్. ఇప్పుడు చెప్పింది అప్పుడు ఉండదు, అప్పుడు చెప్పింది ఇప్పుడు ఉండదు, ఇప్పుడు చెప్పింది అప్పుడు ఉండదు. అంటే అన్నిసార్లు మారిపోతుంటారు. అంత ఈజీ కదా ఆయన బ్రెయిన్ పట్టుకోవడం. ఓ పక్కన అతనికి సార్కి హెల్ప్ చేస్తూ ఉండి, ఓ పక్కన పిల్లలు పండు వీళ్ళందరికీ మళ్ళీ వాళ్ళందరి కెరీర్లు సెట్ చేస్తూ ఉండి ఎందుకు ఇంత రిస్క్ చేశారని. ఆ సినిమా నాకు సరిపోతుంది కదా సుకుమార్ సారు, ఆ ఆరా అంతా సరిపోతుంది కదా.
సినిమా ఇది ప్రజెంట్ చేయడమా?
ఇప్పుడు మళ్ళీ మీరు బయటకు వచ్చి దూకి తబితా సుకుమార్ ఎందుకు అంత మీకు అంత గట్టిగా అనిపించింది?
నాకు అది సరిపోతుంది, ఈ సినిమాకి నేను కావాలి.
ఏయ్ లక్ష్మణ్
అవును నాకు అది చాలు, నేను ఉంటే ఈ సినిమా ఆ ఆరాలోకి వచ్చేస్తుంది ఇది కూడా.
Thank you.
So that's what I really wanted to happen.
కరెక్ట్గా
ఒక క్వశ్చన్లో చెప్పేశారు ఇంకా
అదే నా ఇంటెన్షన్.
మాకు మంచి జరగడానికి.
సార్ కూడా చెప్తూ ఉంటారండి. అంటే ఫస్ట్నే సారు అంటే మీ మీ మ్యారేజ్ అవ్వనప్పటి నుంచి సార్ తెలుసు నేను, ఎందుకంటే నేను సుక్కు సార్కి నేను స్టూడెంట్ అండి, నా మ్యాథ్స్ టీచర్ ఆయన కాకినాడలో. అంటే నా మేసాలు వచ్చినప్పటి నుంచి వస్తున్నప్పటి నుంచి నా సుక్కు సార్ తెలుసండి. అప్పటి నుంచి అంటే సార్ సారు సైకిల్ మీద బిఎస్ఎస్ ఎలా సైకిల్ మీద వచ్చేవారు, అప్పటి నుంచి తెలుసండి సుక్కు సారు.
Great great,
అంటే అంటే ఒక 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 కాలేజీలో ఒక కొంతమంది సార్లు కొంతమంది స్టూడెంట్స్కి నచ్చుతారండి, కాలేజ్ మొత్తానికి నచ్చే కొంతమంది సార్లు సుక్కు సార్ కూడా అంటే వచ్చేవారండి.
what a journey. వా,
అంటే అంటే మేడం అంటే నేను చెప్తున్నా బోర్డు మీద సమ్ చేసేవారండి, చెప్పేవారు రే నేను సమ్ చేస్తున్నప్పుడు మీరు ఎవ్వరు రాసుకోకండి, నేను టైం ఇస్తా, అప్పుడు మీరు నోట్ చేసుకుందరు కానీ అప్పటి వరకు చేయొద్దని వారండి. చేసిన తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఆయన మొత్తం సమ్ అంతా చేసేసిన తర్వాత ఇప్పుడు ఏది ఇప్పుడు నోట్ చేసుకోమని టైం ఇచ్చేవాడండి. టైం ఇస్తుంటే సార్ కూడా మళ్ళీ వస్తారే అందరు ఎవరికైనా అర్థమైందా ఎవరికైనా డౌట్ ఉందా అంటే మేము అన్ని వాళ్ళని అందరికీ లేదు sir okay sir okay sir అంటే రే మీ అందరికి వచ్చేసారా సుకుమార్కి రాదు, నేను మళ్ళీ ఒకసారి నేర్చుకుంటాను రా, నేను నేర్చుకుంటాను రా అని అలా నేర్చుకుంటా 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 వెళ్ళి మళ్ళీ ఆయన అందరికీ అర్థమయ్యేలా చెప్పేవారండి. అలాంటి అర్థమయ్యేలా చెప్పే సారు ఇప్పుడు ఎలా ఉన్నారంటే డైరెక్టర్ అయిన తర్వాత అంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారండి. ఒక ఒక రేంజ్కి ఒకసారి సార్ దాన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసేప్పుడు అన్నారు, సార్ ఇది మీరు చెప్పలేదండి అంటాం కదండి, నేను మనసులో అనుకున్నాను రా నీకు తెలిసిపోలేదని కూడా ఆ స్టేజ్కి వచ్చారండి సార్. అంటే అలాంటి సార్ను ఇప్పుడు మీరు బ్రెయిన్ కంట్రోల్ చేసి పట్టుకుని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, మళ్ళీ సినిమా చేశారు అని అడుగుతున్నాం మాట.
అదే మా కోసం, అది మా అదృష్టం, మా అదృష్టం.
సూపర్ అండి. ఉప్పెన సినిమా రిలీజ్ అయిందండి. నేను మార్నింగ్ నైట్ నైన్ థర్టీకి ఎక్కాను టెర్రస్కి. మా ఫ్రెండ్ మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు కూడా అప్పటికే చాలామంది చూసారండి. చిరంజీవి గారు చూసారండి, సురేఖ గారు చూశారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పిల్లలు చూశారు, మన నిహారిక గారు, చరణ్ గారు ఫ్యామిలీ, మన చాలామంది చూసారండి. అందరూ cinema super hit super hit super hit, ఇంకేం లేదు పెద్ద హిట్ అయిపోయింది అన్నారండి. రిలీజ్కి త్రీ డేస్ ముందు అందరూ చూసారండి. రిలీజ్ రేపు రిలీజ్ అండి. ఈరోజు ఈవినింగ్ మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు అన్నాడండి, సార్ మీరు ఎంత హిట్ అని అందరూ అంటున్నా సరే రేపు పొద్దున్న రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ చెప్తాడండి అదే హిట్ అన్నాడండి. ఆడు ఫ్లాప్ అంటే ఫ్లాప్ అన్నాడు. ఆ మాటకి నా ఫేవర్ వచ్చింది సార్, భయం వచ్చింది.
భయం వచ్చేస్తుంది.
టెర్రస్ పైకి నైట్ నైన్ థర్టీకి ఎక్కానండి. మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు తిరుగుతూనే ఉన్నానండి. మా అసిస్టెంట్ డైరెక్టర్ పక్కన ఉంటాడు, ఇంకోండి ఆడు నా పక్కన తిరుగుతూ తిరుగుతూనే ఉన్నామండి. ఎక్కడన్నా షో పడుతుందేమో, ఏమన్నా బాగుందని చెప్తారేమో అని వెయిట్ చేస్తూ ఉంటే మీ కాల్ వచ్చింది మేడం. మీరు అప్పుడు ప్రసాద్ ఐమాక్స్లో చూసేసి మేడం గొంతు బొంగురు పోయిందండి.
బాగుంది.
బొంగురు పోయి బుచ్చిబాబు ఏం సినిమా తీసావు బుచ్చిబాబు, చాలా ఏడుపు వస్తుంది నాకు అన్నారండి. మీరు ఇంకో మా సుక్కు కన్నా బాధ తీసావు. Thank you madam, దానికి నేను ఎప్పటి నుంచి thanks చెప్పాలనుకున్నాను, కంగారులో మీరు చూసినప్పుడు సిగ్గుపడి చెప్పడం కంటే మానేశాను.
అయ్యో,
Thank you madam దానికి.
ఇప్పుడు
ఇప్పుడు లక్ష్మణ్ పరిస్థితి కూడా అలాగే ఉంది, మేమందరం నమ్ముతున్నాం, ఆయన భయం ఆయనకే ఉంది ఇప్పుడు కూడా.
ఇప్పుడు పిక్చర్ ఆ టైంలో బాగా అంత టైంలో హండ్రెడ్ క్రోర్స్ దాటి అంత
మా గురువు గారండి.
నేను నీ అన్ని సాంగ్స్ కూడా కాల్ చేశాను కదా వచ్చి,
అన్ని సాంగ్స్ కాల్ చేశారు మేడం, చేశారండి చేశారు.
సాంగ్స్ వస్తుంటే చేయలేదు,
ఇప్పుడు నేను ఇప్పుడు చరణ్ గారి సినిమా సాంగ్ కూడా మీకు వినిపించా వినిపించా.
మొన్న సాంగ్స్ కూడా చేశా కదా.
మీరు చెప్పినట్టు మళ్ళీ అంటే అది ఆ స్కేల్ వేరు. లక్ష్మణ్ మీరు అలాగే అప్రిషియేట్ చేశారు, అందుకే ఆవిడ ప్రజెంట్ చేశారు.
అదే నువ్వు అడుగుతున్నావు కదా ఇందాక ఎలా ఎంటర్ అయ్యాను. నేను ఎప్పుడు ఎంటర్ అయ్యాను ఈ సినిమాలోకి, వీళ్ళ సాంగ్స్ కాంపోజిషన్ అవుతున్నప్పటి నుంచి. అప్పుడు నేను సినిమా చూడలేదు.
ఓకే.
ఫస్ట్ నాకు తన ఇంట్రొడక్షన్ సాంగ్ ఒకటి వినిపించారు, దాని తర్వాత మేడం సార్ మేడం సాంగ్ రికార్డింగ్కి వెళ్ళిన రోజే వినిపించినారు. అంటే అది ఇంకా ఏం మ్యూజిక్ అది కూడా ఏం యాడ్ లేదు, జస్ట్ శ్రీరామ్ పాడారంతే. సో అప్పటి నుంచే వింటున్నాను అన్ని, అవన్నీ బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి. బట్ సినిమా చూసిన తర్వాత నేను ఇందాక ఈ క్వశ్చన్ కూడా సగమే ఆన్సర్ చేసా. ఏంటి థియేటర్లో కొట్టడం అదంతా ఓకే, బయటకు వచ్చాక నేను లక్ష్మణ్కి చెప్పా నువ్వు నన్ను చీట్ చేసావు, ఎందుకంటే సినిమా చూడకముందు నన్ను కవిత గారు మీరు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దండి, నేను నార్మల్ సినిమా చేశాను అంటే నేను అన్నాను లక్ష్మణ్ నేను బేసిక్ ఆడియన్, నేను సుకుమార్ వైఫ్ అని చూడొద్దు నాకు, నేను అవును
డైరెక్టర్స్కి ఆ టెన్షన్ ఉంటుంది మేడం, దీనికి ఆర్ఆర్ సరిగ్గా లేదండి మళ్ళీ ఉంటుంది, ఇది ఫస్ట్ వెర్షనే.
అదే అదే సో ఏం చెప్తున్నాడు, మీరు ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని రావద్దు, మీరు నార్మల్గా రండి. నేను చెప్పాను లక్ష్మణ్ నేను నార్మల్గానే వస్తాను, నాకు ఏ అంటే సి అసలు ఈ సినిమా గురించి ఉట్టి సాంగ్స్ తప్ప నాకేమి కథ తెలియదు, అసలు ఏ అసలు ఏంటో తెలీదు, ఏం ఏం చేశారో కూడా తెలియదు, నేను చూసే వరకు నాకు తెలియదు. నేను చూసిన రోజు అప్పుడు బయటకు చెప్పాను నన్ను మోసం చేసావు నువ్వు, ఏం లేదు ఏం లేదు అని సినిమా చెప్పి ఇంత మంచి సినిమా తీసి నువ్వు అలా చెప్పావేంటి. యా అది నా ఫస్ట్ రియాక్షన్ బయటకు వచ్చినప్పుడు.
సూపర్.
అది ఏ- ఏంటంటే అన్న, తబితా గారు ఫాలో అవుతున్నారు, అంటే సాంగ్స్ ఈ సాంగ్ బాగుంది మేడం సార్ మేడం ఇవన్నీ అంటున్నారు అనమాట. ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ ఈ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా తబితా గారు ఏదో ఒక రోజు చూస్తారు మూవీ. సో ఇక్కడ నుంచి అన్నీ పర్ఫెక్ట్గా జరగాలి, అన్నీ అంటే అన్నీ పర్ఫెక్ట్గా జరగాలి. అక్కడ నుంచి అప్పటి వరకు జరిగింది వేరు, అప్పటి వరకు ఓకే ఏదో రకంగా బయటకు వస్తుంది అన్న ఒక ఫీలింగ్ ఉంది. ఎప్పుడైతే తబితా గారు సుకుమార్ గారు చూస్తారు అని ఒక చిన్న హింట్ ఉందో అక్కడి నుంచి pin point everything, post production, music, R R మొత్తం అంతా నేను ఒక్కసారి తబితా గారికి చూపిస్తే ఎగిరి గంతేయాలి అంతే, అది తప్ప నాకు ఇంకేం లేదని. ఆ రోజు రియాక్షన్ చూసిన తర్వాత నైజాం శశి గారు కూడా వచ్చారు అనమాట. అంటే తబితా గారు వాళ్ళ ఫ్యామిలీ, అంటే వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు. నాకు ఆ టెన్షన్ అంటే మళ్ళీ ఎంటర్ అవుతానో లేదో, అంటే కొంచెం అటు ఇటు అన్నా సరే సరే లక్ష్మణ్ ఓకే లక్ష్మణ్ అంటారేమో అన్న ఒక చిన్న భయం. ఎప్పుడైతే తబితా గారు వచ్చిన వచ్చి ఫేస్ కల్ అసలు అర్థమైపోయింది అర్థమైపోయింది ఆ రోజునే.
సూపర్
ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెయ్యి వదలలేదు.
సినిమా హిట్. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, మేడంకి ఏది నచ్చకపోతే ఈజీగా చెప్పేస్తారు, బాగాలేదు <laughs> సింపుల్గానండి, ఇంత కష్టం అంతా పోతుంది, మొహమాటం లేకుండా మొహమే
అవును,
యా యా
చెప్పేస్తారు. అంతలా అప్రిషియేట్ చేశారంటే ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది మేడం.
thank you Buchi,
me first మూవీయే మిమ్మల్ని మంచి స్థాయిలో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you, thank you.
Laxman నీకు కూడా మంచి కెరీర్ ఉండాలని. రమేష్ గారి గురించి ఏం మాట్లాడలేం మనం.
<laughs>
సార్ మీరు కొత్త కథలు అంటే మీరు ఇందాక ఫస్ట్ టైం చెప్పినప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చాయి. అంటే మలయాళంలోని వేరే దిక్కున చాలా మంచి మంచి సినిమాలు కొత్త కొత్త కాన్సెప్ట్లతో వస్తున్నాయి అంటే నేను అనిపించిందండి, అంటే నిజమే కదా, మనం అక్కడ చూసి గొప్పదని పొగుడుతున్నాం, ఇక్కడ అలాంటి కథను మనం పట్టుకుని మనం ఒక యాక్టర్స్ దగ్గర యాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం చెప్తే కూడా బాగుంటుంది కదా అని.
కథలు అవును లేవండి అది వర్క్, అది ఎవరన్నా ధైర్యం, ఎందుకంటే నేను కామెడీ చూస్తారు, నేను ఏ మూడ్లోకి అందరూ చెప్తారు, నేను కళ్ళంటిని ఆడియన్ వెంటనే సెంటిమెంట్ ఏడ్ చేస్తాను.
అవునండి
ఓ హీరోని లిఫ్ట్ చేసేటప్పుడు డై చేస్తే అది లేస్తుంది, మెసేజ్ పెడితే లేస్తుంది,
సార్. నేను ఎందుకు ఎందుకంటే సార్ నేను ఎందుకంటే చాలాసార్లు అన్న మాట అంటే ఈ మీ దగ్గరే మీరు చేసినప్పుడు అంటాం, రావు రమేష్ బతికించేసాడు రా సినిమాని అని చాలాసార్లు ఆడియన్ బయటకు వచ్చినప్పుడు చెప్తూ ఉంటారండి.
చెప్తా ఉంటా.
అండ్
చాలా క్యారెక్టర్ అన్నీ అన్ని రస అన్ని క్యారెక్టర్స్ని యాక్సెప్ట్ చేసిన జనం నుంచి అప్రూవ్ చేసుకొని సక్సెస్లో ఉండి మళ్ళాంటి వాళ్ళని వాడట్లేదే. ఆ చిన్న ఒక చిన్న ఒక బడ్జెట్లో కథలు చెప్పచ్చు, మిగతా అది జరుగుతాయేమో అని ఒక ఆశ, హోప్. Because లేపు రేపు అన్నది ఒక హోప్ కదండి, ఆ హోప్ లేకపోతే బోర్ కొడుతుంది.
అవును సార్,
ఇక్కడ పడుకున్న పిల్లలు లేస్తాడు, లేచినోడు నడవడానికి ట్రై చేస్తాడు, పరిగెత్తడం ఎందుకు పరిగెత్తడం పరిగెత్తాలని చూస్తాడు, దానికి ఒక కారణం లేదు. అలా సంథింగ్ will happen అన్న ఒక ఒక హోప్ ఈ సినిమా నాకు.
ఇది జరుగుతుందండి. ఎందుకంటే ఇలాంటివి చూసిన తర్వాత కొత్త కొత్త కథలు అన్నీ వస్తాయి, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you, thank you sir.
Madam మీ టీం అందరికీ, లక్ష్మణ్ అందరికీ ఆగస్ట్ ఇరవై మూడు కోసం వెయిటింగ్.
చెప్పు.
నేను ముందే చూసేస్తా, ఎందుకంటే ఇంతమంది ఇంత బాగుందన్నప్పుడు నేను ముందే చూసేస్తా కొద్దిగా.
మళ్ళీ మీ షూటింగ్ మొదలవుతుంది, టైం ఉండదు, మీరు చూడాలి, మీరు టైం ఉండదు మీకు.
సార్ చూసేస్తాను సార్ నేను నిజంగా. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను madam.
Thank you Buchi, thank you, thank you
Thank you, thank you sir, thank you so much.
So much.
so much.
మీరు వచ్చి మమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేయడం, మాకు సపోర్ట్ చేయడం, మీ టైం తీసుకుని నిజంగా we feel honour మీరు రావడం.
అయ్యో రాకపోతే రాకపోతే కరెంట్ కొడతారని మొహమాటం
ఎందుకంటే తబితా గారు కాదు, తబితా గారు కాబట్టి వచ్చారు, లేకపోతే సో ఈ సినిమాకి ఇలా మంచివి జరుగుతున్నాయి చూడండి,
అదే చెప్తాడు,
జరుగుతాయండి.
తెచ్చుకున్న గౌరవం. So nice of you sir, thank you so much.
Thank you అండి, thank you so much.
Thank you, thank you, thank you so much అన్న, వచ్చి విష్ చేసింది.